Tailortrix, smart designing solution for the future of tailoring.
Greater Hyderabad municipality పరిధిలో చెరువులు, కుంటల సంరక్షణ, పునరుద్ధరణలో హైడ్రా మరో విజయం సాధించింది. బఫర్ జోన్లలో నాలాలపైన అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంతో పాటు చెరువులను పునరుద్ధరించే పనులు నిర్వహిస్తున్న హైడ్రా అంబర్పేట బతుకమ్మ కుంటలో తవ్వకాలు చేపట్టింది. మోకాల లోతు తవ్వగానే బతుకమ్మ కుంటలో నీళ్లు వచ్చాయి. దీనితో బతుకమ్మ కుంట బతికే ఉందంటూ స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ సర్కార్ ఏర్పాటు చేసిన హైడ్రా పుణ్యమాంటూ అంబర్పేటలోని బతుకమ్మ కుంట బతికి బయటపడింది. కబ్జా చెర వీడడంతో దీని అభివృద్ధిపైన హైడ్రా దృష్టి పెట్టింది. ఇళ్లను కూల్చకుండా ఉన్న కుంటపైనే దృష్టి పెట్టింది. తొలుత చెత్త, మొక్కల్ని తొలగించిన అధికారులు తాజాగా చెరువులో పూడికతీత మొదలుపెట్టారు. మంగళవారం జేసీబీలు కేవలం అడుగున్నర తవ్వగా లోపల నుంచి నీళ్లు ఉబికి వచ్చాయి. ఈ దృశ్యాన్ని చూసిన స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ కుంట అభివృద్ధిలో తమ వంతు సహకారాన్ని అందించడానికి ముందుకు వచ్చారు. బడాబాబుల కబ్జాలకు గురై ఎండిపోయి జీవం పోయిందనుకున్న బతుకమ్మ కుంట బతికే ఉందని తెలిసి అక్కడికి స్థానికులు చేరుకుంటున్నారు. అంబర్పేటలోని బతుకమ్మ కుంటలో మోకాలులోతు మట్టి తీయగానే బిరబిర గంగమ్మ బయటకు వచ్చిందని స్థానికులు చెబుతున్నారు. బతుకమ్మ కుంట కాదు, ఇది మా స్థలమంటూ ఇది వరకు ఇప్పటి వరకు నమ్మబలికినటువంటి వారు ఇప్పుడేమంటారు అని అక్కడి స్థానికులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు హైడ్రా తవ్వకాలలో పైపు లైన్లు పలిగి నీళ్లు వచ్చాయని ప్రచారం సైతం జరిగింది. దీనిపైన స్పందించిన జలమండలి అధికారులు బతుకమ్మ కుంట వద్ద వెళ్లి పరిశీలించారు. అవి భూగర్భం నుంచి వచ్చిన నీళ్లు అని, ఎలాంటి పైప్ లైన్ లేదని స్పష్టం చేసి వదంతులకు చెక్ పెట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.